Five సిటీ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సంక్షేమ సంఘం భవనం నిర్మాణానికి మునగనూరు బ్యాంకు కాలనీలో తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో T G R T C state chairman Rehman Sofi, state chief adviser B V Kotaiah, Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బి రాజయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బుచ్చిరెడ్డి, హైదరాబాద్ ప్రెసిడెంట్ పూస్ నర్సింహబెస్తా, vice president A P Rao, Hyderabad secretary M A Kaleemulla, treasurer Pandurangam పాల్గొన్నారు.
కానీ ఆర్పిఎస్ కానీ అమలు చేసి ఇంప్లిమెంట్ తొందరగా చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మీరు కూడా మరి మీ కాన్స్టిట్యూషన్ కు సంబంధించిన వాళ్ళం ఎక్కువ ఉన్నాం, చాలా మంది తెలంగాణ రాష్ట్రంలో కూడా మొత్తం ఉన్నాం సార్. మీరు మా అంతా మా మీద దయ ఉంచి ఆ ఆర్పిఎస్ సెవెంటీన్ ఇంప్లిమెంట్ చేసి లీవ్ ఎన్కాష్మెంట్ రావాల్సిన బకాయిలను మరి తొందరగా ఇప్పియాలని, white ration card ration card ఏదైతే ఉందో అది కూడా ఇప్పియాలి, సో అది కూడా ఇప్పియాలని చెప్పేసి అడుగుతున్నాం సార్. మేము వైట్ రేషన్ కార్డు ఎందుకు అడుగుతున్నాం అంటే సార్, మాకు హాస్పిటల్ ఫెసిలిటీస్ లేదు, ఓన్లీ ఇద్దరు ఎంప్లాయీస్ కలిసి నాలుగు లక్షల వాల్యూడ్ ఉన్నది కాబట్టి ఆ తర్వాత అయిపోతే మాకు ఎలాంటి ఇన్సూరెన్స్ ఉండదు కాబట్టి మరి ఆ కార్డు గురించి అడుగుతున్నాం సార్. ఈ రెండు విషయాలు మీరు తమ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం రాకముందు కూడా ఆ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేసినాం.
ఆర్టీసీ ఉద్యోగుల కోరిక మేరకు ఇక్కడ నిర్మించబోతున్నటువంటి కమ్యూనిటీ ఆర్టీసీ ఉద్యోగులకు కట్టిస్తున్నటువంటి ఈ కమ్యూనిటీ బిల్డింగ్ ఫౌండేషన్ వేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మా సోదరులు, రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్న రామరెడ్డి గారు, రాజయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరీమణులు, సోదరులు, ముందున్నటువంటి ఉద్యోగ సోదరులకు, ఇక్కడ విచ్చేసినటువంటి కాలనీ వాసులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి సోదరులందరినీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈరోజు ఇదొక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ఉదయం నుంచి నేనేమో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ప్రోగ్రాములు పెట్టుకున్న మంత్రి గారు పొద్దుగాల వస్తున్నారు, కానీ ఆయన రేణుకా ఎల్లమ్మ తల్లి ఉత్సవాలు ఉండే ఉండేయడానికి అక్కడ మరి హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అక్కడ పోవలసి ఉండే, అందుకే పన్నెండు గంటలకు బయలుదేరి వస్తా అని చెప్పిండు. కరెక్ట్ టైంకి వచ్చిండు పన్నెండు గంటలకు. నేనేమో లేట్ అయినా అందరికీ ఆ విషయం తెలపాలని, మరి లేకపోతే మా మంత్రి గారు నన్నే welcome చెప్తున్నా అన్నాడు. నేను కాదు welcome చెప్పేది, మంత్రి గారికి మన నియోజకవర్గంలో వచ్చిండు కాబట్టి అందరి తరఫున ఆయనకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలుపుతూ, ఈరోజు ఆర్టీసీ ఉద్యోగ సోదరులు ఈ రాష్ట్రంలో ప్రతి ఆర్టీసీ కార్యకర్త కావచ్చు, ఉద్యోగ సోదరులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ కుటుంబాల సభ్యుల సభ్యులు కూడా కావచ్చు, ఏకతాటిగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. నేను నేను కానీ రాష్ట్రంలో మా నాయకులందరూ కూడా ఎక్కడికి పోయినా ఆర్టీసీ యొక్క ఉద్యోగం చేసినటువంటి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రావాలి, మాకున్న కష్టాలు తీరాలని ఆ రోజు చెయ్యెత్తి చెప్పిన మీ అందరినీ నేను అభినందిస్తున్నా. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు అందరూ ఉరికొస్తారు, లైన్ కట్టొస్తారు. అధికారం లేనప్పుడు మనకు తోడుగా అండగా వచ్చినటువంటి వాళ్ళు నీతి నిజాయితీగా వచ్చినట్టు లెక్క అని ఆ రోజు నేను చెప్పిన.
కార్పొరేటర్లకు, మాజీ సర్పంచులకు, మునగనూరు మునగనూరు గ్రామ మునగనూరు మున్సిపాలిటీ, దుర్గాజల్ మున్సిపాలిటీలో ఇది ఒక ఏరియా. ఈ ప్రాంత ఫస్ట్ వార్డు ఇతర పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఆర్టీసీ నుంచి రిటైర్ అయిన ఆర్టీసీ మంత్రిగా నా ఆర్టీసీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మల్రెడ్డి రంగారెడ్డి గారు పెద్ద మనసుతోటి ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రభుత్వ స్థలంలో మున్సిపాలిటీ నుంచి ఐదు లక్షల నిధులు కేటాయించి ఒక భవన నిర్మాణానికి ఇలా మనం ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంలో ఆ స్థలానికి సంబంధించి కొంత మేము గతంలో ఫిఫ్టీ నైన్ కింద అప్లై చేసుకున్నామనో లేదా ఇతరత్ర కారణాలతోటి కొంత హక్కు ఆశిస్తున్న వాళ్ళను కూడా నేను వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాను. మీరు ఒకవేళ మీకు సంబంధించిన ఏదైనా పేపరు పత్రం ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారికి కాగితం వేయండి. నేను కలెక్టర్ గారికి చెప్పినా వాళ్ళకు కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా వాళ్ళకు కూడా ఏదైనా అటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకు కూడా పునరావాసం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట మనం చెప్తాం. ఇది ఇది కూడా ఒకరి కోసమో వ్యక్తుల కోసమో జరుగుతున్నటువంటిది కాదు. ఆర్టీసీలో చాలా సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజా రవాణా వ్యవస్థకు సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో లైఫ్ లైన్గా ప్రజలకు ఒక రవాణా అవకాశం కల్పించేటువంటి ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి నిర్మితమవుతున్నటువంటి ఒక కమ్యూనిటీ హాల్. ఇది వ్యక్తులకు సంబంధించింది కాదు, సంస్థకు లేదా ఒక రిటైర్ ఉద్యోగులకు సంబంధించింది. కాబట్టి సంబంధిత శాఖ మంత్రిగా నేను ఆర్టీసీ రిటైర్ కార్మికుల పక్షాన వాళ్ళకు పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ వాళ్ళ మిగతా ఆ సమస్య పరిష్కారానికి నేను బాధ్యతగా మంత్రిగా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఐదు లక్షలు కేటాయించినారు. నేను వస్తూ వస్తూ జిల్లా కలెక్టర్ గారిని అందుబాటులో ఉన్న నిధులతోటి కానీ మరి ఇది అక్కడ వీలైతే అక్కడ పది లక్షల రూపాయలని జిల్లా కలెక్టర్ గారి ద్వారా, లేకపోతే రంగన్నకు తెలియకుండానే రంగన్న ఎస్డిఎఫ్ల నుంచి ఓ పది లక్షలు మా ఇన్ఛార్జి మంత్రి మా మిత్రుడే కాబట్టి శాంక్షన్ చేసుకునేటువంటి హక్కు ఉన్నది మాకు. కాబట్టి అవి ఒక పది లక్షలైనా ఈ యొక్క భవన నిర్మాణానికి కేటాయిస్తున్నామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తర్వాత ఇప్పుడే జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ గారితో పాటుగా డీసీ తోటి ఆ కాలువ డ్రైనేజీకి సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేసి ప్రత్యక్షంగా వచ్చి ఆ సమస్య పరిష్కారానికి ఏం చర్యలు తీసుకోవాలో చెప్పమని, అందుకు మేము మున్సిపల్ కమిషనర్ను మార్గదర్శకత్వం మధ్యవర్తిత్వం వహించమని వీరికి వారికి ఆయన ముంగటే చెప్పడం జరిగింది. ఆ సమస్యకు సంబంధించి ఒక వారంలోగా నివేదిక తెప్పించుకొని దానికి సంబంధించినటువంటి పరిష్కారానికి వారం పడుతుందా, పది రోజులు పడుతుందా, వాళ్ళు ఇచ్చే నివేదిక అనుగుణంగా ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.